మెట్ట నియోజకవర్గాలకు సాగు తాగునీటిని అందించే హైలెవెల్ కెనాల్ పూర్తి చేసేది మేమేనని ప్రజలందరికీ జగనన్న మాటగా చెబుతున్నానని, అధికారంలోకి వచ్చిన ఆరు నెలల వ్యవధిలోనే పూర్తి చేస్తామని ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు.
మర్రిపాడు మండలం పెగళ్లపాడు, ఇర్లపాడు, నన్నువారిపల్లి, అల్లంపాడు పంచాయతీలలో ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే మేకపాటి పాల్గొన్నారు. మహిళలు మంగళహారతులు ఇస్తూ ఎమ్మెల్యే మేకపాటికి ఆయా గ్రామాలలో ప్రచార కార్యక్రమాలకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడారు.
తెలియపరచాలని ఈరోజు కొంచెం టైం కేటాయించాలి మీరందరూ. అసలు ఈ ప్రాజెక్ట్ ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ముందు దీని మీద ఐడియా వేసి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకురావాలని చెప్పేసి మన నాన్నగారు రాజమోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ తెలియాలి. అసలు రెండు వేల రెండు వేల ఎనిమిదిలో అప్పుడు మన వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు రెండోసారి ఎలక్షన్ జరిగే ముందర మేనిఫెస్టో తయారు చేస్తూ ఉంటే ఆ హయాంలో మన నాన్నగారు వచ్చి మేనిఫెస్టోలో తప్పకుండా పెట్టాలి ఈ ప్రాజెక్టు అంటే వెలుగొండ ప్రాజెక్టు అక్కడి నుంచి నీళ్లు ఉదయగిరి దాకా అందిస్తాయి, మర్రిపాడుకైతే మన సోమశిల నుంచి అందించగలుగుతారని చెప్పేసి ఆ రోజు నిర్ణయం తీసుకొని ఆ ప్రాజెక్ట్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అది ప్రారంభం ఆ ప్రాజెక్ట్. కానీ ఒక సంవత్సరంలోనే, సంవత్సరం కూడా కాదు, దాదాపు నాలుగు నెలల్లోనే మన వైఎస్ఆర్ గారు మరణించారు. దాని తర్వాత నాన్నగారు జగన్తో పాటు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత దాదాపు పది సంవత్సరాలు దాదాపు పది సంవత్సరాలు ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు, మళ్ళీ tdp హయాంలో ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా కూడా ఇక్కడే ఉన్నారు. అంటే పది సంవత్సరాలు ఆ ప్రాజెక్టు మూడు సంవత్సరాలు పూర్తి చేయాల్సింది పది సంవత్సరాల్లో కూడా ఎందుకు పూర్తి చేయలేదని చెప్పి మీ అందరినీ అడగాలని, నిలదీయాలని ఇక్కడికి వచ్చి రకరకాల నేను సృష్టించాను, నేను వైపిస్తాను అంటున్నారు కదా. ఆ ప ఆ పది సంవత్సరాలు ఏం చేశారు మీరు, ఎందుకు పూర్తి కాలేదు? ఎందుకు పూర్తి కాలేదంటే రకరకాలుగా ల్యాండ్ ఎక్విజిషన్లో ఇబ్బందులు సృష్టించి ముందుగానే ఆ ముందు ప్రాంతాల్లో పడమటి నాయుడుపల్లి ఆ పల్లెల్లో రకరకాల భూమి సమస్యలు ఇబ్బందులు పట్టించారు కాబట్టి ఈరోజు కూడా ప్రాజెక్టు వెనకబడింది. మనం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు గౌతమ్ అన్న చర్యలు తీసుకొని మొదలు పెడితే రెండో ఫేజ్ కూడా మొదలు పెట్టారు. ఫస్ట్ ఇయర్లోనే రెండో ఫేజ్ మొదలు పెట్టారు. దాని తర్వాత కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు అయితే వెనకబడిపోయాం. దాని తర్వాత ఆ విషాదం కూడా జరిగిన తర్వాత మళ్ళీ నేను రావడం జరిగింది. రావడం తర్వాత ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో ఏమేమి జరుగుతుందో చూసి కలెక్టర్ గారికి, సీఎం గారిని కలిసి ఇమీడియట్ గా డైరెక్షన్ ఇచ్చి ఉండే ఇబ్బందులన్నీ తీర్చాలని చెప్పేసి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు మిగతా ఆఫీసులతో వచ్చి ఇక్కడ కూర్చొని దాదాపు ఒక నెల రోజులు క్యాంపులు పెట్టి ప్రతి గ్రామానికి వచ్చి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి అన్నీ తెలుసుకొని మొదలు పెట్టారు. ఈ ఆరు నెలల్లోనే ప్రతి ఒక్క ఎకరాకి ల్యాండ్ ఎక్విజిషన్ కూడా క్లియర్ చేశారు. మన ఎలక్షన్ కూడా వచ్చినాయి, మన నాయకులు కూడా ఈ గ్రామానికి కూడా రెండు సమస్యలు కూడా చెప్పారు. ఇప్పుడు దాకా తీసుకున్న గ్రామాలకి రేటు మూడున్నర లక్షలు ఇచ్చారు, దాన్ని ఆరు లక్షలు దాకా చేయాలని చెప్పి కోరారు. తప్పకుండా ఆరు లక్షలు చేయాలని చెప్పేసి మనం కూడా సీఎం గారిని కోరాం, మనం కలెక్టర్ గారిని కూడా కోరాం.